టీంలు అయిపోయిన తర్వాత మనకి ఛాయ్ దొరకదు తెలుసా?
అవునా?
ఎందుకంటే టీమ్ స్పెల్లింగ్ అంటే TEM.
Got the man with the plan right here. Bringing swagger with the man right here.
Mumbai మా మేనమామ వాళ్ళ ఇల్లు.
ఎందుకలా?
మమ్మ అంటే అమ్మ కదా, బాయ్ అంటే తమ్ముడు కదా, ముంబై అంటే మేనమామ. కాదు, మామూలుగా అయితే చూడీదార్ అంటారు, ఇప్పుడైతే చూడీదారును అంటారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మామూలుగా అయితే చూడీదార్ అంటారు, ఇప్పుడైతే చూడీదారును అంటారు. Camels are coming, please let us go.
నాకు అర్థం కాలేదు సార్.
ఒంటెలు వస్తున్నాయి.
బ్యూటిఫుల్ వ్యూ కదా ఫ్రమ్ here.
అన్ని వ్యూస్ లోకి బెస్ట్ వ్యూ ఉంది సార్.
ఇదే.
I love you.
Basha, మన ఇద్దరికి బిగ్ బాస్ ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చారు.
ఓ ఓహో.
తెలుగు భాష కాకుండా నువ్వు ఒకసారి లెగ్గు.
లెగ్గు మళ్ళీ ఇంగ్లీష్.
నువ్వు ఆపు.
ఒకసారి కాలు అను.
ఒకసారి.